Hello friends, hi, welcome back to my channel. ఈరోజు పెసరట్టు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. వీక్లీ వన్ టైం అన్నా పిల్లలకి ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, చాలా మంచిది. ఓకే అండి, అస్సలు లేట్ చేయకుండా పెసరట్టు ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజు నైట్ ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పెసర్లు అయితే తీసుకోవాలండి. ఇలా పెసర్లు ఒక కప్పు తీసుకున్నాక అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా రైస్ అనేది వేసుకోవాలి. ఇలా రైస్ వేసేసుకొని ఒక 3-4 సార్లు కడిగి తర్వాత వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టలేమంటే ఒక 6 అవర్స్ అన్న నానబెట్టడానికి ట్రై చేయండి. ఇలా వాటర్ వేసేసి మూత పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దామా. ఇక్కడ చూడండి, ఇలా అయితే మంచి నానినాయి పెసర్లు అయితే. ఇప్పుడు ఈ పెసర్లు వాటర్ తీసేసి మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 2 నుంచి 3 దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే సగం అల్లం కట్ చేసి వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోండి, ఏం కాదు. వేసుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ తక్కువ పడ్డది, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక చాయ్ గ్లాస్తో కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మరి పలసగా కలపొద్దండి, మనకు పెసరట్లు అయితే రావు, కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే సరిపోతుంది. పెసరట్లు వేసుకుందాం రండి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో ఇలా తుడుచుకుంటే నీట్గా వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెసరట్టు అయితే వేసేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసి మంచిగా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మంచిగా పెసరట్టు కాలాక ఇక్కడ చూస్తున్నారు కదా, తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ ఫుడ్ కూడా. ఇలానే అన్ని పెసరట్లు వేసేసుకోవాలి. ఓకే అండి, చూశారు కదా, ఎంతో సింపుల్గా ఇలానే పెసరట్లన్నీ వేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో కండి. మనకి ఇక్కడ ఇటు పెసరట్ అనేది ఏ చట్నీ అయినా బాగుంటుందండి. నేను ఇక్కడ పల్లీల చట్నీ అండ్ టమాటా చట్నీతోనైతే ట్రై చేసిన. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.